చూడండి, బాలాంజనేయ స్వామి దేవాలయము, రిసాలా బజార్, బొల్లారం, సికింద్రాబాద్. చాలా పవిత్రమైన గుడి, చాలా పురాతనమైన గుడి. ఇక్కడ కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని భక్తులకు గట్టి నమ్మకము. చూడండి, బాల ఆంజనేయ స్వామి దేవాలయం, రిసాలా బజార్, బొల్లారం. చూడండి ఎంత బాగుందో. చూడండి, ఇది బొల్లారం రిసాలా బజార్ దగ్గర ఉంది. చూడండి, ముఖ్యంగా హనుమాన్ భక్తులకు ఇది ప్రసిద్ధి. కాబట్టి మీకు వీలైతే బొల్లారం రిసాలా బజార్ వచ్చి ఈ బాలాంజనేయ స్వామి దేవాలయంను దర్శించుకొని మీరు కోరుకున్న కోరికలు నెరవేర్చుకోవాలని తెలియజేస్తున్నాను. ఇది చాలా అతి పురాతనమైనది, మంచి చారిత్రాత్మక కట్టడాలతో నిర్మించడం జరిగింది. Thank you for watching my video.